నమస్తే అండి, నా పేరు doctor Aruna, fertility specialist, Neravati hospitals, Nandyal. ఫిబ్రవరి 4ను ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనము గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ లేదా సర్వైకల్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. ఈ క్యాన్సర్ ఒక వైరస్ వల్ల సంక్రమిస్తుంది. హెచ్పివి వైరస్ వల్ల ఈ క్యాన్సర్ సంక్రమిస్తుంది. ఈ వైరస్ మనకు సోకింది లేనిది తెలియాలి అంటే స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవచ్చు. 21 సంవత్సరాలు దాటిన స్త్రీలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ పరీక్ష ద్వారా, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి హెచ్పివి మరియు ప్యాప్స్మియర్ లేదా కేవలం హెచ్పివి వైరస్ టెస్టింగ్ ద్వారా వైరస్ సంక్రమించింది లేనిది తెలుసుకోవచ్చు. ఈ పరీక్షల ద్వారా వైరస్ సంక్రమించింది లేనిది మరియు క్యాన్సర్ సోకినది లేనిది తెలుసుకోవచ్చు. ఈ పరీక్షలు చేయించుకోవడం ద్వారా ఇన్ఫెక్షన్, క్యాన్సర్ సకాలంలో గుర్తించి సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా క్యాన్సర్ నుంచి పూర్తిగా రక్షింపబడతాము. అంతేకాకుండా ఈ వైరస్ సోకకుండా టీకాలు అందుబాటులో ఉన్నాయి. గార్డాసిల్, సర్వారిక్స్ అనే వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి. 9 నుంచి 14 సంవత్సరాలు వయసు ఉన్న పిల్లలు 2 డోసులు తీసుకోవడం ద్వారా, 14 సంవత్సరాలు దాటిన పిల్లలు 3 డోసులు తీసుకోవడం ద్వారా ఈ వైరస్ బారిన పడకుండా ఉంటారు. Thank you.